ఈవినింగ్ మా పాప birtday అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అందరు కేక్ కటింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
ఎంతో సంతోషం ఆశగా చూసి
మా స్వీటీ birtday అయినా ఇద్దరు సెలబ్రేట్ చేసుకుంటారనమాట. క్యూటీదైనా స్వీటీ ఒక్క birtday అయితే ఇద్దరు చేస్తారు ఎవ్రీ ఇయర్ అంతే అనమాట. రెండు కేకులు కట్ అవుతాయి మా ఇంట్లో అయితే.
చల్లని హాయి నందిస్తా.
అయ్యా birtday కాలేది, birtday గర్ల్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడానికి వచ్చింది. హాయ్, చూసారా మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. వాళ్ళ డాడ్ అయితే ఈ వీడియో కోసము మార్నింగ్ 4 o'clock వరకు కూర్చొని పెట్టిండు అనమాట.
చూసి వద్దామా, లోకమొక వైకుంఠపాళి, కింద పడి ఏడ్చేమోలి, అన్నది అనుకోనిది కనిపించు.
అట్లా అనొద్దు మమ్మీ, పెట్టుకోవాలా.
గొలుసు బోలే ఈ భూమి ఊగునప్పుడు తొడగాలి.
నా ఫోన్లో వీడియో నేను కూడా రావాలా మరి?
లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా.
వెయిట్, అరే
కట్ చేసమ్మా.
ఆటల పాటల బొమ్మల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
ఫ్యానా ఓపో sweetie. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Navya, happy birthday to you. Wait wait, అక్కడ
God you dear, may God bless.
Happy birthday to you.
Happy birthday.
మళ్ళా చేయబెట్ట.
Same cutting.
అడుగులే పడుతుంటే ఎదనిలా తడుతుంటే మధురమౌ భావాలే ఓ మోగేలోనా. పలుకులే పలికేస్తే చిలిపిగా పిలిపిస్తే పులకలే పదులై వేలై పొంగే నాలోనా. లాలి పాటే నేనై లాలపోసేవాణ్ణై తారలై నింపనా లేత హృదయాన. మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా.
ఇప్పుడేనా?
ఆటల పాతడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
హ్యాపీ birtday. చాలా చాలా నాన్న, చాలే.
ఫొటోస్ తెస్తా.
ఇస్తావా? ఇప్పుడేనా?
చెప్తా.
సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట. షాక్ అయిపోతుంది.
ఎగురుతూ
Stay tuned.
ఎదుగుతూ లోకం
Smile.
దగ్గరికి రైట్.
నచ్చినవి చెప్పు నిన్ను చేర్చి నీకేను
చాలు. ఇట్లానా?
ఇట్లానా?
కన్నులు ఇచ్చి
చెప్పు జల్దీ, ఇట్లా వస్తుందిలే, ఆగండి మెల్లగా.
దాచమన్నది నేను. అల్లరెంత చేసినా
ఇద్దరు కలిసి ఓపెన్ చేయండి.
ఇద్దరు కలిసి
దాచుకోలేవు.
మా స్వీటీ చేతిలో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంత పెద్ద సర్ప్రైజ్ ఉంది.
తీయండి, ఎవరికి తీయండి.
మెల్లగా స్వీటు. ఐఫోన్
నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాలా చెప్పు, కొత్త ఊరు కొత్త వాడ
ఓపెన్ చేయి. ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి
స్వీటీ, యాపిల్.
చూసి వద్దామా? నచ్చినవి కొనమని చెప్పు, నచ్చనివి వద్దని చెప్పు, కొత్త నీరు కొత్త
ఓపెన్ చేయి.
స్లోలీ స్లోలీ పట్టుకో నాన్న.
ఏరు ఇవి చూద్దామా?
ఓపెన్ చేయి క్యూటీ.
చెప్పు, దాని పేరు చెప్పు స్వీటీ.
ఆన్ చేయి.
వచ్చిందిరా నీకు.
ఐఫోన్ 15 ప్లస్.
ఇక్కడ ఆన్ చేయండి.
ఫోను ఫోను
ఆన్ చేయి ఇక్కడ.
కొత్త ఫోన్.
తెచ్చిండు. ఫోన్ కావాలి, ఫోన్ కావాలని.
ఆన్ అయిందా? చూపి. యాపిల్.
ఫోన్ తెచ్చిండు.
క్యూటీకి.
హ్యాపీ.
ఋతువులు మారిపోగా కాలమెట్టే దొరలిపోగా
సో నేను చెప్తా ఫస్ట్ ఫోటో. ఫస్ట్ ఫోటో మన 4 మెంబర్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కేక్ తింటున్నాం అనమాట. కేక్ వంచింది మాత్రం మా అక్క. కేక్ కటింగ్ అయిందో కాలేదో డ్రెస్ ఇప్పేసింది. ఈ టీ షర్ట్ మస్తు ఇష్టంతో తీసుకుంది అనమాట. My dad my hero. ఇప్పటిదాకా డ్రెస్ వేసుకొని స్టైల్ కొట్టింది, ఇప్పుడు డ్రెస్ ఇప్పేసి టీ షర్ట్ వేసుకొని. చూసారా, మా స్వీటీ birtday స్పెషల్ అయితే ఇక్కడైతే చికెన్ కర్రీకి ప్రిపేర్ అవుతుంది. ఇక్కడైతే బగారా రైస్. డిన్నర్ టైం అనమాట. మా డిన్నర్లో ఏమేమి స్పెషల్స్ చేసానో చూపిస్తాను. Bagara rice,
Chicken fry,
chicken fry, chicken curry.
చూపి చూపి.
Wow, అయిపోయింది.